రైట్ సైడ్ లాగుతున్నటువంటి శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడు గారు శనిగపల్లి గ్రామం, ఎటికాల మండలం, జోగులాంబ జిల్లా వారి జత. కుడి పక్కనటువంటి గిత్త, ఎడం పక్కనటువంటి గిత్త శ్రీ నల్లవెల్లి సుందరమ్మ తల్లి ఆశీస్సులతో తప్పల శ్రీనివాసులు గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. నల్ల గిత్తేమో ప్యాపిలి, కుడి పక్కదేమో జోగులాంబ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. డ్రాలో నాలుగవ జత శ్రీ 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 తిక్కతాత స్వామి ఆశీస్సులతో కుర్వ కర్రప్ప గారు, గొర్లకందటి గ్రామం, గట్ట మండలం, జోగులాంబ జిల్లా కమ్మి గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శోక్షావళి ఆశీస్సులతో శోక్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రాణి మేడం గారి జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. అలా మీరు వెనక్కి తిరగాల, సైడ్ వెనక్కి వెనక్కి ఉండాలి మీరు దయచేసి. గౌరవ కుర్వ కర్రప్ప గారు, గొర్లకందొడ్డి, గట్టి మండలం, జోగులాంబ జిల్లా కమ్మైన్ కోడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
అలా డౌన్ అట్లనే పరుగుతుంది అది.
కురుమ కర్రప్ప గారు, గొర్లకందటి గ్రామం, గట్ట మండలం, జోగులాంబ జిల్లా అండ్ కంబైన్. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లలో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై రెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. త్వరగా కర్రప్ప గారు మీ జత రెడీగా కట్టాలా, కాడి కట్టాలా? పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. అన్నా చేతులు కట్టుకునే పెద్ద మనిషి దయచేసి మీరు వెనక్కి జరగాలి. నువ్వే భారతతే కష్టం ఉంది పెద్దయినా భారత కొంచెం చూసుకోవాలి. మెత్తగా కూర్చున్నాం, మెత్తగా గడ్డం పెంచినాం, ఏమని చెప్తాం. కానీ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. నా తిరిగిన తర్వాత నీళ్ళైతే కోట్ల.
వచ్చేటప్పుడు అదే కనుక్కునే పోవడం లేవి. మళ్ళీ ఎట్లకి ఎట్లకి
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత పద్నాలుగవ రౌండ్ లో ఒక్క నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీకు మాత్రం ఇక్కడే ఇక్కడనే బాగా వస్తుంది, ఇక్కడనే కాంగ్ వస్తుంది అది.
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ఆయన లైన్ బయటనే పరిగెత్తున్నాడు మరి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకునే నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎట్ట వస్తుంది అవి.
బార్డర్ లైన్ గమనించుకోవాలా? కరెంటు తీగలక్కడి బార్డర్ లైన్ గమనించాలి మీరు దయచేసి.
మొత్తం మీద పడేది సమానం రెండు సమానం పోతే సమానం బరువు పోతాయి.
బార్డర్ లైన్ కమిటీ వాళ్ళు కూడా గమనించాలి. కుడి ఎడం పక్క పక్క బార్డర్ లైన్ బండ తగిలితే క్యాచ్ చేయబడను.
నువ్వు కొరడ తీసుకొస్తా ఒకటి.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకునే నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలి మేడం గారి ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పెద్దాయనా ఫోటో నేను ఎందుకు ఇస్తాను? ఏ బాబు పెద్దాయనా నువ్వు బయట ఉండాలా? పెళ్లి చేసేంత వరకు నీకు బాధ్యత, పెళ్లి చేశాక మాకు బాధ్యత, లోపలికి వచ్చినాక మాకు సంబంధం. నువ్వు తెలియగా ఇంటికానే చక్క పెట్టుకోవాలి నీ బిడ్డనే. ఆ లోపలికి వచ్చాక ఇట్లా చేసి సంసారం అట్లా చేయటం మామ చెప్పాడు చేయాలి, అట్లా చెప్పాడు కాదు. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకునే ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్, బార్డర్ లైన్ పోతున్నావు. మీరు మొదటి స్థానంలో ప్రస్తుతానికి కొనసాగాలంటే ఆ చివరికి పోవాలి, తిరగాలి. నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అది గట్టిస్తామో కాదో నాకు తెలియదు. చిట్ట చివరి క్షణం వరకు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. సమయము ఏక్ దో తీన్ మూడు మూడు నిమిషములు ఉన్నది.
మూడు ఉందా రెండు ఉందా చూడ పోయి.
ఎలక్ట్రీషియన్ కొంచెం బేస్ పెంచాలి, మా బేస్ వాయిస్ తగ్గిపోతుందేమో మాకు తెలియదు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్.
మనకి ఎవరు
మీరు నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయము ఆఖరు ఏక్ దో రెండు రెండు నిమిషములు మాత్రమే ఉన్నది.
అవతల పోతే నిమిషానికల్లా వస్తాయి.
ముసలాయన పవర్ పెరిగినట్టుంది, కరెంటు పెరిగినట్టు. ఏ బాబా మీరు అందరూ పోతే ముసలాయన కూడా పట్టుకోసారి తిరగండి అటు ఇటు.
ఇదే ఇటు వరకు మరసంగా ఇష్టం
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం యాభై ఐదు సెకండ్లు మాత్రమే ఉన్నది.
ఏ కట్ట మరసంగేరి దాన్ని
ఈ చివరికి వచ్చే అవకాశం ఉంది. దాదాపు
మరసంగేరి ఊకద్దు. ఇప్పటికేం రెండు రెండు కన్నులు దాటి వచ్చినాయి. అన్ని మొత్తం అది వారం అనుకో తినుకోవే. దాన్ని కూడా మొబైల్
గత సంవత్సరం రికార్డు పోవాలంటే చాలా తోలాలి. సమయము ఆఖరు పది సెకండ్లు ఉన్నది. అరే
దూరం బాధ
సమయం పూర్తయినది.
లేపిండేరా మన మంచి వీడియో తీసి తర్వాత అప్లోడ్ చేస్తాను.
గౌరవ శ్రీ నల్లవెల్లి సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో తొప్పల శ్రీనివాసరావు శ్రీనివాసులు గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లాని కంబైన్ ఈ చక్రవర్తి గౌడు గారు, శనిగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఐదు వేల తొమ్మిది వందల పదమూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.